టీఆర్ఎస్ అధినేత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, ఏపీలోని ప్రధాన ప్రతిపక్ష నేత ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో కలవబోతున్నారు. ఇక టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరికి కామన్ శత్రువుగా భావిస్తున్న నేపథ్యంలో వీరి కలయిక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఓ పక్క ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతుంటే మీరు ఎందుకు కలుస్తున్నారన్న ఆసక్తి కలుగుతుంది. గులాబీ బాస్ కేసీఆర్ ఏపీ రాజకీయాల్లో వేలు పెడతామని చెప్పిన నేపథ్యంలో ఇద్దరూ కలిసి చంద్రబాబును ఓడించడానికి వ్యూహాలు రచిస్తున్నారని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇంతకీ అసలు జగన్ కేసీఆర్ను ఎలా కలుస్తున్నారు? ఎక్కడ కలవబోతున్నారు? దేశ రాజకీయాల్లో చక్రం తిప్పడానికి ఏర్పాటు చేసిన ఫెడరల్ ఫ్రంట్ సక్సెస్ కోసం కేసీఆర్ ఒక మహాయాగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఆ యాగానికి సంబంధించిన ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఈ యాగానికి శారదాపీఠం స్వరూపానందేశ్వర స్వామి ఆశీర్వాదం మేరకు నిర్వహించబోతున్నారు. అయితే ఇటీవల తిరుపతిలో జగన్ swarupananda స్వామిని కలిసి ఆయనతో మాట్లాడిన సంగతి తెలిసిందే. ఇక కేసీఆర్ ఫామ్ హౌస్ లో జరగనున్న యాగానికి కూడా swarupananda స్వామి ప్రధాన భూమిక పోషించబోతున్నారు. కాబట్టి జగన్ యాగానికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. జగన్, కేసీఆర్ ఇద్దరూ కలిసి చంద్రబాబుపై మాస్టర్ ప్లాన్ రచిస్తున్నారని టీడీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. మరి ఏం జరుగుతుందో కాలమే సమాధానం చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.